శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మహాగణాధిపతయే నమః. సప్తాశ్వరథమారుణం ప్రపన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. రాశి ఫలితాలకి స్వాగతం భక్తులందరికీ కూడా. ఆ యొక్క మనం ప్రతి మాసమందు కూడా రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క రాబోయేటువంటి పుష్యమాసము, ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసానికి సంబంధించి పుష్యమాసముగా మనకు ఈ యొక్క మాసం యొక్క విశేషము. ఇప్పుడు పుష్యమాసంలో మనకు ఈ యొక్క 30వ తారీఖు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతూ మనకు ప్రారంభమవుతుంది. అందుకని జనవరి మాసము పుష్యమాసంగా మనం పరిగణింపబడుతుంది. ఈ యొక్క ద్వాదశి రాశులకి రాబోయేటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే జనవరి మాసం పుష్యమే, ఈ యొక్క పుష్యమాసం యొక్క ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఏమిటనే పరిస్థితి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలము రాబోయేటువంటి అతిపెద్ద పండగలో సంక్రాంతి అనేది మహా పెద్ద పండగ. అంటే మకర సంక్రమణం. ఇది మకర సంక్రమణం వల్ల మనకేం అనేది అనుకున్నట్లయితే ఈ సంక్రమణం అనేది ఏంటంటే సూర్యుడు ప్రత్యేకంగా తన గమనంలో మనకు ఈ యొక్క మకర రాశిని మనం తీసుకొని దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలం తీసుకుంటాం కాబట్టి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. కాబట్టి సూర్యుడు మకర రాశి ప్రవేశంతో 14వ తారీఖు మకరంలో సూర్యుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లానే కుజుడు మనకు మిథున రాశిలో సంచారం జరుగుతుంది. అట్లాగే బుధుడు 4వ తారీఖు నుంచి ఈ యొక్క మకర రాశి సంచారం. అట్లాగే మళ్ళీ శుక్రుడు మనకు కుంభరాశిలో సంచారం. శని ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నారు. మీనంలో రాహు ఉన్నారు. అట్లానే గురువు వృషభం వక్రగతిలో ఉన్నాడు. అట్లానే ఈ యొక్క కేతువు కన్యలో ఉన్నాడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితిని మనం చూస్తున్నాము ఈ యొక్క పుష్యమాసంలో. ఈ పుష్యమాసంలో రాబోయేటువంటి మకర సంక్రమణానికి సంబంధించి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రైతులకి సంబంధించినటువంటి కాలంగా రైతులకు కానీ రాజ్యాన్ని ఏ విధంగా ఉంటుందని మకర సంక్రమణ యొక్క ప్రధాన ఉద్దేశంతో చెప్పబడుతుంది. కానీ మనం మాత్రము ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, hasta నక్షత్రం 4 పాదాలు, అట్లాగే ఈ యొక్క chitra నక్షత్రం 1, 2 పాదాలు కన్యారాశి. ఈ కన్యారాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థంలో కేతువు, చతుర్థమందు బుధుడు, తదుపరి పంచమస్థానం బుధుడు, పంచమంలో రవి 14వ తారీఖు నుంచి ప్రవేశము. అట్లానే షష్ఠ స్థానంలో శుక్ర శనిని, సప్తమ స్థానంలో రాహువు, భాగ్యస్థానము ఈ యొక్క గురువు వక్రగమనంతో అష్టమ స్థాన సంచారము, అట్లానే కుజుడు వీరికి దశమ ఏకాదశ స్థానంలో వక్రగమనంతో 10వ స్థానంలో ఉన్నారు. మొత్తం మీద కన్యారాశి వారికి జన్మస్థ కేతు సంచారం వల్ల ప్రతి విషయమందు కూడా సమతుల్యత లోపించడము, విషయ పరిజ్ఞానం ఉందనుకోవటం వల్ల కొంతవరకు ఇబ్బంది పడటము, కానీ అక్కడ అసంపూర్ణంగా ఉండటం జరుగుతుంది. అట్లాగే జన్మస్థ కేతు సంచారం వల్ల ధనము చేతికి అందుతుంది అన్న సమయానికి ఏదో విధంగా ఆగి మళ్ళీ రావటము, లేదైనా అట్లాగే జన్మస్థ కేతు సంచారం వల్ల జ్ఞానము, భక్తి భావన పెంపొందటము, వాటికి సంబంధించి దాన ధర్మ వ్రతాదులు చేయటము, ఆ విధంగా సజ్జన సాంగత్యము, ఇక చేతులు కానీ కాళ్ళు కానీ కొంత ఇబ్బంది పడటము, అంటే ఎలర్జీ కానీ కొంతవరకు ఇబ్బంది, అంటే ఆ చల్లదనం పడకపోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది, వణకటం. అట్లానే ఈ యొక్క చతుర్థమందు బుధుడు ఉండటం వల్ల చాలా మంచిగా గోచరిస్తుంది. ఈ తదుపరి పంచమస్థాన సంచారము, ఈ యొక్క పంచమస్థాన సంచారం ఏదైతే బుధుడు ఉన్నాడో జ్ఞాతుల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, స్నేహితుల వల్ల కానీ, బంధువర్గంలో కానీ మిమ్మల్ని హేళన చేసే అవకాశం ఉంటుంది. ఆ హేళన వల్ల ఇబ్బందులు పడతారు. ఎక్కడైతే మీరు పేరు తెచ్చుకున్న చోటే మిమ్మల్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అట్లానే ఈ యొక్క పంచమస్థాన బుధుడు సంచారం వల్ల కొంతవరకు ఈ యొక్క పంచమ స్థానంలో పైత్య ప్రకోపము, అంటే అత్యంత పైత్య అంటే ఏదైనా ఔషధం మనము అతి మీరిగా వేసుకున్నట్లయితే ఏదన్నా ఇబ్బంది కలుగుతాయి, అట్లా పైత్య ప్రకోపాలు. అట్లానే ఈ యొక్క షష్ఠ స్థానంలో శుక్ర శని సంచారం వల్ల ఇంట్లో ఉండేటువంటి వారే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, చాలే చేసింది ఇప్పటికు అని చెప్పి అనడము. తర్వాత ఏదైనా కూడా ఈ శని మాత్రము శత్రు పరాభవాన్ని చూస్తారు కాబట్టి అన్నవాడి చేతనే మనం అనిపించుకోవాలి మంచి శభాషని అనే ఒక మంచి దృక్పథంతో ఉండడం, గట్టిగా ఉండటం, తద్వారా ముందుకెళ్ళడం జరుగుతుంది. సప్తమ స్థానంలో రాహు సంచారం వల్ల ప్రతి విషయాన్ని కూడా అపార్థాలకు లోనై తద్వారా అర్థం చేసుకోవడం అనేది కష్టంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు చెప్పేది ప్రతిదీ సలహా కావచ్చు, సూచన కావచ్చు, అది పాజిటివ్గా తీసుకోవటం వల్ల కొంతవరకు మీకు మంచి కలిగే అవకాశం ఉంటుంది. నెగిటివిటీ సెన్స్గా తీసుకోకూడదు ఏ విషయాన్ని కూడా. అట్లనే గురువు ఈ యొక్క భాగ్యస్థానం నుంచి వక్రగమనంతో అష్టమ స్థానంలో ఆరోగ్యం మాత్రం బాగానే ఉంటుంది. కానీ ఈ నూన్యతాభావాన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఆ యొక్క ఎక్కువగా అవకాశం ఉంది. ఈ కుజుడు ఏకాదశంలో నుంచి వక్రగమనంతో 10వ స్థానంలో ఉండడం వల్ల వృత్తిలో కొంత మార్పులు కానీ చేర్పులు కానీ, ఈ వృత్తి నుంచి వేరే వృత్తిలోకి మారటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఇది కరెక్ట్ కాదేమో, ఇంతవరకు చేసింది అదొక ఒక మనసులో భావనా చింతన జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ కన్యారాశి వారు చూసినట్టయితే మిశ్రమ ఫలితాన్ని గోచరిస్తుంది. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారు సప్తమ స్థాన రాహు, అట్లాగే వీరికి కుజుడు దశమ స్థానం వల్ల ఉండడం వల్ల ఉద్యోగంలో ఉండేటువంటి వారికి కానీ వ్యాపారం చేసేటువంటి వారికి కానీ కొంత నష్టం అనే అవకాశం ఉంటుంది. వ్యవహార లోపాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా బొమ్మలు లేక పొగబెట్టి మిమ్మల్ని ఆశ చూపి అప్పటి వరకు అన్నీ మీరే అని చెప్పని మాట మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు కూడా వాళ్ళు రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు చూసుకోవాల్సిందిగా, అట్లానే వివిధ వ్యాపారాలు ఉండేటువంటి వారు కూడా ఆచితూచి వ్యవహరించి డబ్బులు ఉన్నాయి కదా అని పెట్టుబడి పెట్టడం కాకుండా మనం ఎంత తక్కువగా పెట్టుబడి పెడితే ఎంత లాభాన్ని ఆర్జించవచ్చా అనే ఆలోచనతో ఉండండి. తద్వారా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి మొత్తం మీద కన్యారాశి వారికి జనవరి మాసంలో పుష్యమాసంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ రాహుకి అట్లానే ఈ యొక్క కుజుడికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో గ్రహ జపాదులు కానీ, ఆ వారాలకు సంబంధించిన ధాన్యదానం కానీ, ఆవుకి తినిపించడం ద్వారా కానీ మంచి ఫలితాలు గోచరిస్తాయి. గ్రహపీడ స్తోత్రం ఆదిత్య హృదయ పాలన చేసుకోవటం వల్ల మనసు ప్రశాంతత పొందుతారు. అట్లే హనుమాన్ చాలీసా సర్వత్ర విజయీ భవేత్ అంటాం కాబట్టి కార్య విజయం సాధించాలంటే హనుమంతుడి యొక్క కార్యదీక్షగా ఆ యొక్క హనుమాన్ చాలీసా చదువుకొని స్వామివారిని అర్చన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి ఈ యొక్క కన్యారాశి వారికి. శ్రీమాత్రే నమః.